ఒక యువకుడికి నలుగురు భార్యలున్నారు. నాలుగవ భార్య అంటే అతనికి అమితమైన ఇష్టం. ఆమెకి కావలసినవన్నీ కొని తెచ్చేవాడు. ఆమెని ఎంతో ప్రేమగా జాగ్రత్తగా చూసుకునేవాడు. మూడవ భార్యని కూడా చాలా ప్రేమగా చూసేవాడు. ఆమెని అందరికీ పరిచయం చేసేవాడు. ఆమెను చూసి గర్వపడేవాడు. అనుక్షణం ఆమె కోసమే తాపత్రయపడేవాడు. రెండవ భార్య అన్నా అతనికి చాలా ఇష్టం. జీవితంలో ఏదైనా ముఖ్యమైన పనులు చేయాలంటే ఆమెనే అడిగేవాడు. ఆమె ఇచ్చిన సలహాలను పాటించేవాడు. తన కష్టసుఖాలు ఆమెతో పంచుకునేవాడు. ఆమెతోనే శుభకార్యాలకి, విహారయాత్రలకి, పుణ్యక్షేత్రాలకి వెళ్ళేవాడు. మొదటి భార్యని పెద్దగా పట్టించుకునేవాడు కాదు. ఆమె ఉన్నా లేనట్టుగానే ఉండేవాడు. కొన్నాళ్లకి ఆమెను పూర్తిగా మర్చిపోయాడు. ఎంతటి వారికైనా అంతిమకాలం వస్తుంది. అతను చనిపోయే ముందు నాలుగవ భార్యని పిలిచాడు. నేను జీవితమంతా నిన్ను ఎంతగానో ప్రేమించాను. నీకు కావలసినవన్నీ ఇచ్చాను. ఇంక నేను వెళ్ళిపోయే సమయం వచ్చింది. నాతో పాటు నువ్వు వస్తావా అని అడిగాడు. నువ్వు నన్ను చాలా బాగా చూసుకున్నావు. ఇంక మనం విడిపోవలసిన సమయం వచ్చింది. నేను రాలేను అని చెప్పి ఆమె వెళ్ళిపోయింది. తర్వాత మూడవ భార్యని పిలిచాడు. నీకోసం ఎంతో శ్రమించాను. నిన్ను ఎంతో ప్రేమించాను. ఇప్పుడు నేను వెళ్ళిపోయే సమయం వచ్చింది. నాకు తోడుగా నువ్వు వస్తావా అని అడిగాడు. నీ స్వార్థం కోసం నన్ను ప్రేమించావు. నేనుండటం వల్ల నువ్వు గొప్పవాడివని మంచి పేరు తెచ్చుకున్నావు. నువ్వు చనిపోయాక నేను వేరొకరిని వివాహం చేసుకుంటాను అని చెప్పి మూడవ భార్య వెళ్ళిపోయింది. తరువాత రెండవ భార్యని పిలిచాడు. నేను మృత్యువుకి దగ్గరగా ఉన్నాను. నువ్వు ఎప్పుడూ నాకు తోడుగా ఉన్నావు. నా మరణంలో కూడా నాకు తోడుగా వస్తావా అని అడిగాడు. ఆమె చాలా బాధపడింది. నాకు అవసరమైనప్పుడు సహాయం చేశావు. ఆ సహాయం నేను ఎప్పటికీ మర్చిపోలేను. నీతోటి నేను రాలేను. శ్మశానం వరకు వస్తాను. నీ అంత్యక్రియలు ఘనంగా చేయిస్తాను అని చెప్పి ఆవిడ వెళ్ళిపోయింది. తరువాత మొదటి భార్య వచ్చింది. నీకు నేను తోడుగా వస్తాను. నిన్ను ఎప్పటికీ వదిలి వెళ్ళను అని చెప్పింది. నేను ఎంతో ప్రేమించిన ముగ్గురు భార్యలు నాతో రావటం లేదు. నేను నిన్ను ఎప్పుడూ ప్రేమగా చూడలేదు. నిన్ను పట్టించుకోలేదు అని అతను బాధపడ్డాడు. ఈ కథలోని నలుగురు భార్యలు మన అందరికీ ఉంటారు. నాలుగవ భార్య మన శరీరం. పుట్టినప్పటి నుండి చనిపోయే వరకు శరీరాన్ని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటాము. కానీ ప్రాణం పోగానే ఇంట్లో నుండి బయట పెట్టేస్తారు. తర్వాత దహనం చేస్తారు. శరీరం మనతో రాదు. మూడవ భార్య మన పేరు ప్రతిష్టలు, డబ్బు, హోదా, చదువు, ఉద్యోగం, ఆస్తిపాస్తులు ఇలాంటివన్నీ. ఇవన్నీ మన స్వార్థం కోసం, మన అవసరం కోసం మనం పెంచుకున్నవి. ఇవి కూడా మనతో రావు. మన తర్వాత మన డబ్బు, ఆస్తిపాస్తులు వేరొకరు తీసుకుంటారు.
రెండవ భార్య అంటే మన కుటుంబం, బంధువులు, స్నేహితులు. మనం ఉన్నంతకాలం వీరంతా మనతో చాలా బావుంటారు. మనం చనిపోయాక బాధపడతారు. కానీ ఇది కొంతకాలమే. వారి వారి పనులు, బరువు బాధ్యతలు వారికుంటాయి. కాబట్టి వారు మనతో రాలేరు. మొదటి భార్య అంటే మన కర్మల ఫలితాలు. మనం మంచి లేదా చెడు ఏది చేసినా కర్మే. ఎప్పుడూ ఈ కర్మల ఫలితాలు మనతోనే ఉంటాయి. స్వర్గ నరకాలు, పునర్జన్మ ఇవన్నీ మనం చేసే కర్మల మీదే ఆధారపడి ఉంటాయి. అందుకే మనం చేసే పనులు జాగ్రత్తగా చేయాలి. మనం జీవించి ఉన్నంతకాలం శరీరాన్ని ఆరోగ్యంగా చూసుకుంటూ శుభ్రంగా ఉంచుకోవాలి. అవసరమైన మేరకు ఆస్తిపాస్తులు ధర్మబద్ధంగా సంపాదించుకోవాలి. మన కుటుంబం, బంధువులు, స్నేహితులు వీరితో సత్సంబంధాలను పెంచుకుని వారికి అవసరమైనప్పుడు చేతనైన సహాయం చేయాలి. మనం చేసే కర్మల విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. మనసులో రాగద్వేషాలు, కామక్రోధాలు లేకుండా చూసుకోవాలి. ఇదే గౌతమ బుద్ధుడు చెప్పిన నలుగురు భార్యల కథలోని సారాంశం.